ఇంకా అప్పుడు సమస్య పరిష్కారం అయితే వాళ్ళ ఖాతాలో వేసుకోవడం, లేకపోతే ఇంకా సాగతీయటం, ఇది వాళ్ళ స్ట్రాటజీ. ఇప్పుడు మీకు సమస్య పరిష్కారం అవ్వకపోయినా, మీరు అందులో చేరకపోయినా వాళ్ళకి వచ్చే నష్టమేమీ లేదు, ఇంకొకరిని చూసుకుంటారు. వాళ్ళు ఏదన్నా మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారా, జస్ట్ నెత్తి మీద చేయబెట్టి భస్మాసురుడు లాగా ప్రేయర్ చేస్తారు. ఇదే హస్తం ఇంకో చోట పెడతారు, ఇంకొక భస్మాసుర హస్తం. ఎవరెవరు బూడిదవుతున్నారు, 100 మంది మీద ప్రేయర్ చేస్తే ఇద్దరు ముగ్గురు బూడిదవుతారు. వాళ్ళకి కావాల్సింది అది. కాబట్టి ప్రలోభ పెట్టి మత మార్పిడి చేస్తారు, బలవంతం పెట్టి అంటే నెత్తి మీద గండ పెట్టి ఎవరు చేయరు.
చేయరు. మరి హిందువులు అంటే వాళ్ళ ప్రశ్న కూడా, ఈ హిందువులు ముస్లింలు వీళ్ళైతే ఎలాగ వాళ్ళ గుళ్ళల్లో వాళ్ళ దేవుళ్ళకి ఎంత పూజ చేసుకుంటున్నారో, ఎంత పవిత్రంగా భావిస్తున్నారో, మా యేసు ప్రభువుని కూడా మేము అంత పవిత్రంగా భావిస్తాం మేము. అలాంటిది మా యేసు ప్రభువు విషయంలో, మా క్రైస్తవుల విషయంలో చిన్న చూపు చూస్తూ ఉన్నారు, మమ్మల్ని ఎప్పుడు అవమానిస్తూనే ఉంటారు. వాళ్ళని మేము అవమానించినంతసేపు మేము వీళ్ళని అవమానించము, కానీ మమ్మల్ని అవమానించినాక మేము ఎందుకు ఎదురు తిరగకూడదు, మేము ఎదురు తిరిగితే చంపేస్తారా అని అడుగుతున్నారు,
<laughs> అదే ఇప్పుడు నేను ముందు నుంచి చెప్తుంది, అదే
బెదిరిస్తున్నారని కూడా అంటున్నారు.
మీరు చిన్నప్పటి నుంచి ఏదన్నా చర్చి ప్రసంగాలు విన్నారా? అందులో హిందూ దేవుళ్ళని తిట్టడం వినే ఉంటారు. అంటే ప్రతి ఒక్కరికి ఈ అనుభవాలు తెలుసు. ఇప్పుడు నేనేదో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, మీరేదో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సమాజంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఈ పాస్టర్లు పొద్దున్న లేస్తే చర్చిలో పరమత ద్వేషాన్ని వెళ్ళగక్కకుండా వాళ్ళ పూట గడవదు. ఏదైనా దేవాలయంలో పూజారి గారు అర్చన చేస్తున్నారు, అక్కడ యేసు గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు? అసలు అవసరమే లేదు వాళ్ళకి. వాళ్ళు ఏదో పూజ చేసుకుంటారు, ప్రసాదం తీసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి చర్చిలో కూర్చోబెట్టి మళ్ళీ వీళ్ళు హిందుత్వంలోకి ఎక్కడ వెళ్ళిపోతారో అని భయం, హిందుత్వం నుంచి వచ్చారు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతారా అనే భయంతో ఆ హిందుత్వం మీద లేనిపోని ద్వేషాన్ని వీళ్ళకి ఎక్కించాలి. వీళ్ళు వెళ్ళిపోతే నష్టం ఏంటి వీళ్ళకి? ఆదాయం తగ్గిపోద్ది. దశంభాగాలు ఇవ్వాలి కదా అందరూ, కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలి.
ఓకే,
కాపాడుకోవాలనే భయంతో ఇతర మతం మీద, హిందుత్వం మీద విషం కక్కాలి.
కక్కాలి.
ఇప్పుడు పూజారి గారికి ఎవరు దేవాలయానికి వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, వీళ్ళు వచ్చే వారం వస్తారా అనే భయం ఉండదు కదా ఆయనకి. వచ్చిన వరకు అందరికీ ప్రసాదాలు ఇస్తారు, పూజలు చేస్తారు. ఈ వారం ఎంతమంది వచ్చారు, వీళ్ళందరూ మళ్ళీ నెక్స్ట్ వారం రావాల్సిందే, లేకపోతే నాకు ఇన్కమ్ ఉండదు, అట్లా ఏమి ఉండదు కదా. కాబట్టి ఇక్కడ వ్యవస్థ వేరు, అక్కడ వ్యవస్థ వేరు. ఇది ఒక ఆర్గనైజ్డ్గా ఒక వ్యాపార కేంద్రంగా నడుస్తుంది. కొంతమందిని సమీకరించుకోవాలి, వాళ్ళు జారిపోకుండా కాపాడుకోవాలి జాగ్రత్తగా. ఇతర మతాల్లో మళ్ళీ వెనక్కి వచ్చిన మతంలో వెనకపోకుండా చూసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి ఆదాయం పిండుకోవాలి.
ఓకే, అందరిని అందులోకి తీసుకోవాలి, అంతేనా?
ఎన్ని బెదిరింపులు చూస్తున్నారు మీరు 10% గురించి? కుప్పలు కుప్పలుగా.
అవును.
మీరు దశంభాగాలు ఇవ్వకపోతే నాశనం అయిపోతారో, తీయని దశంభాగాలు ముందు కట్టు గన్ను పెట్టి మాట్లాడినట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు లేదా? వీడియోలు ఉన్నాయి లేవా?
ఎవరైనా ఒక పూజారి గారు అర్చకులు అట్లా బెదిరిస్తున్నారా? మీరు గుడికి వచ్చారు, ప్రసాదం తీసుకునే ముందు డబ్బులు కట్టండి, కానుకలు ఇవ్వండి, లేకపోతే చేస్తారు. ఎవరైనా బెదిరించారా ఇంతవరకు?
అలా పెట్టకుండా మరి హిందూ దేవాదాయ శాఖలలో మొత్తం కూడా దర్శనం టికెట్లు అంటూ స్పెషల్ టికెట్లు పెట్టారు కదా.
ఇప్పుడు దేవాదాయ శాఖలోకి దేవాలయాలు వెళ్ళాయి కాబట్టి వాళ్ళు నిర్వహణ కోసం పెట్టారు. సరే, నేనేమంటానంటే టికెట్స్ పెట్టి చూసేవాళ్ళు లేకపోతే ఫ్రీగా దర్శనం చేసిన వాళ్ళు ఉన్నారు. వచ్చిన ఆదాయాన్ని పూర్తిగా ధర్మ ప్రచారానికే, ధర్మరక్షణకే వినియోగించాలి దేవాలయాల ద్వారా వచ్చే ఆదాయాన్ని. మళ్ళీ ఇవి ఇతర ఇతర ప్రయోజనాల కోసం.
అంటే ఇప్పుడు క్రైస్తవులు దేనికి ఉపయోగిస్తున్నారంటారు?
క్రైస్తవులు వచ్చింది పాస్టర్లకు వెళ్ళిపోతుంది కదా, ఎవరికి ఇస్తున్నారు వాళ్ళు? క్రైస్తవుల నుంచి వచ్చే ఆదాయం పాస్టర్ల జేబులోకి వెళ్తాం తప్ప ప్రభుత్వ ఖజానాలోకి ఏమైనా వస్తుందా?
ఓకే.
మరి సంక్షేమ పథకాలు దగ్గరకు వచ్చేటప్పటికి హిందూ దేవాలయాల మీద వచ్చిన ఆదాయం అంతా తీసుకొచ్చి సంక్షేమ పథకాల్లో పెడుతున్నారు. మళ్ళీ
మరి మీరు చాలా విషయాల్లో కూడా, చాలా సందర్భాల్లో కూడా ప్రవీణ్ పగడాల గారిని ఈ క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. తన నుంచి సమాధానం ఏంటి అసలు?
సమాధానం ఉండదుగా, చెప్పడు. ఆయన ఏంటంటే క్రైస్తవులని ఈ సంస్కృతికి, ఈ దేశానికి వ్యతిరేకంగా తయారు చేసుకుంటూ పోవడం. అది రేషనల్గా లాజికల్గా ఉందా లేదా అని ఆయనకు అనవసరం. వాళ్ళని రెచ్చగొట్టామా, వాళ్ళని తయారు చేసామా లేదా అంతవరకే. అలా విత్తనాలు వేసుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు, దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు, ఇది తప్పని చూపించేవాళ్ళు అనవసరం, వాళ్ళు ఏదో చెప్పుకుంటారు పోనేవాడిని.
వెళ్ళిపోతారు.
ఇలాంటి ఐడియాలజీ అయింది. ఎంతవరకు వెళ్ళాడంటే బ్రిటిషర్లు మన తల్లిదండ్రులు, మనం వాళ్ళ సంతానం అని చెప్పడానికి కూడా వెనకాని పరిస్థితిలో వెళ్ళిపోయాడు ఆయన. దాన్ని మనం కారణం చేసి హైలైట్ చేస్తే కొంచెం డిఫెన్స్లో అప్పటి నుంచి నేను బ్రిటిషర్స్ అనలేదు, మిషనరీస్ అన్నాను. మిషనరీస్ అంటే తెల్లవాళ్ళు కదా, వాళ్ళు ఎలా తల్లిదండ్రులు అయ్యారు నీకు? అంటే ఈ దేశం కోసం రక్తం గార్చినటువంటి ఎంతోమంది మహానుభావులు, పోరాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. వాళ్ళందరూ కాకుండా ఎక్కడి నుంచో వచ్చిన, పైగా వాళ్ళు ఇక్కడికి వచ్చి దోచుకుపోయిన వాళ్ళు ఈయన తల్లిదండ్రులు ఎలా అయ్యారు? ఆ భావజాలాన్ని ఎందుకు నేర్పిస్తున్నాడు?
ఓకే.
ఇప్పుడు మనం చనిపోయిన వ్యక్తి గురించి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు, కానీ
నేను అందుకే అడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే కూడా ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆయన బతికున్నప్పుడు ఎవరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేదు.
మాట్లాడాం.
చనిపోయిన తర్వాత ఒక తాగుబోతుగా ముద్రించేసి చనిపోయాడు అని చెప్పేసి ఒక తాగుబోతుని చేసిరు అని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన తాగుతాడనే విషయం మొన్నటిదాకా మనకు, అంటే ముందు తాగేవాడిని, డ్రగ్స్ తీసుకునేవాడిని ముందు ఆయనే చెప్పాడు.
అవును అన్నాడు, మర్డర్స్ కూడా చేసేవాడిని.
తర్వాత నేను మారిపోయాను అని చెప్పాడు. ఏమో ఒకళ్ళు నిజంగా మారిపోయాడేమో అనుకున్నాం, కానీ ఆయన మానవమాత్రుడే, కొన్ని బలహీనతలు ఉంటాయి, పైకి చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయ్యి ఉండొచ్చు. సరే, ఆ రోజు ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఏదో బాధలో ఉన్నాడు, తాగాడు, ప్రమాదం జరిగింది.
ఓకే. ఓకే.
ఇది ఒక మానవ తప్పిదంగా చూద్దాం. దీన్ని పెద్ద క్రైమ్గా తాగాడు, దీన్ని పెద్ద అల్లకల్లోలం చేయాల్సినంత అవసరం. కాకపోతే దీన్ని ఎవరు చేస్తున్నారు? రచ్చరచ్చ ఎవరు చేస్తున్నారు? వీళ్ళు చేస్తున్నారు, పాస్టర్లు.
అదే అంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి మరణం అనేది 2 రోజులతోటి 3 రోజులతోటి అది ఆగిపోయింది అక్కడ. కానీ దాన్ని ఇంకా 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 రోజుకొక విధంగా కూడా మలుపు తిప్పుతా ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు పాస్టర్లు మాత్రం ముందుకు వస్తున్నారు.
దీన్ని కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి హతసాక్షి అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకే.
హతసాక్షి అంటే పూర్వం వీళ్ళు కొంతమందిని రెచ్చగొట్టి ఇతర మతాల వాళ్ళ మీదకి పంపించేవాళ్ళు. వాళ్ళు కొంతకాలం భరించి భరించి సహించి చెప్పేవాళ్ళు. వినకపోతే అప్పుడు ఘర్షణ జరిగేది. ఆ ఘర్షణలో అటు ఇటు చచ్చిపోయేవాళ్ళు. ఈ క్రైస్తవం వైపు చచ్చిపోయిన వాళ్ళని హతసాక్షుల పేరుతో మన మీద దాడులు చేసి యేసు కొరకు పనిచేస్తున్న వాళ్ళని చంపేస్తున్నారు అని ఒక సింపతి క్రియేట్ చేసి ఇంకొంతమందిని మతం మార్చేవాళ్ళు, ఇంకొంతమందిని ఈ విధంగా పురిగొల్పేవాళ్ళు.
ఓకే.
ఇది ఒక స్ట్రాటజీ వాళ్ళది. ఇప్పుడు ప్రవీణ్ పగడాలనే పాస్టరు తాగి యాక్సిడెంట్లో చనిపోయాడు అంటే క్రైస్తవానికి ఎలాంటి ప్రయోజనం లేదు. ఆయన యేసు కోసం పనిచేస్తుంటే ఎవరో హత్య చేశారు అంటే ఈ శవాన్ని చూపించి ఈయన హతసాక్షి అని చెప్పి క్రైస్తవులందరినీ రెచ్చగొట్టి వాళ్ళకి కావాల్సిన ప్రయోజనాలు ఆశించవచ్చు. ఇది స్ట్రాటజీ.
దీన్ని ఏమంటారు? శవాల మీద పేలాలు ఏరుకు తినడం అనరా?
అసలు యేసు మతం ఎలా మొదలైందమ్మా? ఒక శవంతో మొదలైందా లేదా? వాళ్ళకి శవం లేస్తే పండగ, ఎప్పుడు శవం దొరికిద్దా అని ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు అజయ్ ఎజెండా ఏంటంటారు?
ఒక అజయ్ కాదు, మొత్తం ఇది ఒక మాఫియా. ఇప్పుడు ప్రవీణ్ గారిని, చనిపోయిన ప్రవీణ్ పగడాలని హతసాక్షి అనే పేరుతో మన క్రైస్తవం మీద దాడులు అని హిందుత్వం మీద, హిందూ భావజాలం మీద విద్వేషాన్ని రగిల్చి క్రైస్తవుల్లో వాళ్ళందరినీ రెచ్చగొట్టి రాజకీయంగా వీళ్ళకి కావాల్సిన ప్రయోజనాలు సాధించుకోవడంలో భాగంగా ప్రవీణ్ పగడాల ఆ మృతదేహాన్ని వాడుకుంటున్నారు వీళ్ళు.
రెచ్చగొట్టి
శవంతో చేసే రాజకీయాలు వీళ్ళు. వీళ్ళు కనుక ఇలాగే ఎక్కువ చేస్తే అది ప్రమాదం అని తెలిసినా కూడా హతసాక్షి అని, హిందువులు చంపారని హిందూ సంస్థల మీద మా మీద తోసే ప్రయత్నం చేస్తే కనుక ఏదైతే ఈ మార్చి 25వ తారీఖు ఉందో, అంటే 24 నైట్ ప్రమాదం జరిగింది అని వివరాలు తెలుస్తున్నాయి, 25 బయటకు వచ్చింది. ఈ మార్చి 25ని మేము విద్రోహ దినంగా ప్రకటిస్తాం.
ఓకే.
విద్రోహ దినం అంటే ఒక ప్రమాదాన్ని హత్యగా చిత్రీకరించి భారతదేశంలో మత కలహాలు సృష్టించి పెద్ద ఎత్తున విధ్వంసం చేయడానికి ఈ మిషనరీలు ప్రయత్నించాయి, క్రైస్తవ మాఫియా ప్రయత్నించింది. ఇవి ఈ కుట్రలని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వాలు కానీ ఆధారాలన్నీ కూడా సేకరించి అది ప్రమాదమే అని నిగ్గు తేల్చి ఆ కుట్రలను భగ్నం చేయడం వల్ల ప్రమాదం తప్పిపోయింది. కానీ వీళ్ళ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవి సమాజానికి తెలియాలి కాబట్టి ఈ మార్చి 25వ తారీఖున మేము విద్రోహ దినంగా ప్రకటిస్తాం.
దానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి కదా వాళ్ళు ప్రకటించడానికి.
ఎవరు? మేము ప్రకటించడానికా? ఇప్పుడు వాళ్ళు హతసాక్ష్యం చెప్పడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుందా?
ఓకే.
వాళ్ళ ప్రచారం వాళ్ళు చేస్తే దానికి విరుగుడు, విషయానికి విరుగుడుగా మేము చేయాలి కదా.
అదే చేయాలి, కరెక్టే. కాకపోతే మరి ఈ అజయ్ బాబు కావచ్చు, తన తరఫున ఇంకో ఇద్దరు ముగ్గురు పాస్టర్లు కూడా ఉన్నారు. వాళ్ళు ఒకటే క్వశ్చన్ చేస్తున్నారు హిందువులకి ముస్లింలకి. ఏమని చేస్తున్నారు అని అంటే, మా క్రైస్తవులని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల క్వశ్చన్ చేశారు కాబట్టి, అన్యాయాన్ని అడ్డుకున్నారు కాబట్టి తనని చంపడానికి ప్రయత్నించి చంపేశారు. కానీ ఇప్పుడు ఇంకా ఒక నలుగురికి థ్రెట్ ఏర్పాటైంది. అందులో ఫస్ట్ వాడిని నేనే, నన్ను కూడా చంపడానికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, నాకు కూడా థ్రెట్ ఉంది, అందుకే ఆ కుట్రలో భాగంగానే మొదటిసారిగా నన్ను జైలుకు పంపిస్తారు అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది ఒక 4 days బ్యాకే, మీడియా ముఖంగానే కొన్ని ఇంటర్వ్యూలలో కూడా, విత్ ఇన్ మా ఇంటర్వ్యూతో సహా చెప్పడం కూడా జరిగింది. అదే జరుగుతుంది తను చెప్పినట్టుగా అని ఇప్పుడు జనాలకు ఒక ఐడెంటిఫై వస్తుంది. అట్లంటే నిజంగానే కుట్ర పన్నుతున్నారా వాళ్ళపైన?
ఇప్పుడు చిన్నపిల్లల మీద ఆడవాళ్ళ మీద లైంగిక వేధింపులు చేసేవాడు వచ్చి నేను ఆడవాళ్ళని ఉద్ధరించడానికి ఆ విధంగా వేధింపులు చేస్తున్నాను, వాళ్ళని మానసికంగా బాగా స్ట్రాంగ్ చేయడానికి త్వరలో నేను అరెస్ట్ అవుతాను
చెప్పారు ఖచ్చితంగా
అని ఆ రేపిస్టు ఆ శాడిస్టు చెప్పారు అనుకోండి, నిజంగానే వాడు వేధింపులు చేసినా అరెస్ట్ చేసి నేను ముందే చెప్పా కదా నన్ను అరెస్ట్ చేస్తారని, కాబట్టి కుట్రలో భాగం అంటే సరిపోయిద్దా? ఇప్పుడు వాడు చేసేదే వెధవ పని, ఆ వెధవ పనికి అరెస్ట్ చేస్తారని తెలుసు, వాడు దేశం కోసం పోరాటం చేస్తున్నాడా, యేసు విగ్రహాలే పగలగొడతాడు అని చెప్పాడంటే వాడు ఉన్మాది కదా. ఇంత ఉన్మాదంగా చేస్తున్నాను కాబట్టి ఎవరో ఒకరు కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, పెద్ద విచిత్రం ఏముంది? అయితే ముందే ఒక ముక్కలా పడేస్తే తర్వాత దీన్ని ప్రోపగాండా చేసి దీని మీద మళ్ళీ రావాల్సిన ప్రయోజనాలు పొంద, వాడు బయట రంగానే ఫండ్ రైజ్ పెడతాడు చూడండి, జైలు నుంచి బయట రంగానే ఫండ్ రైజ్ పెడతాడు చూడండి, జైలు నుంచే పెడతాడు వాడు.
మీరు ముందే చెప్పేసి
మణిపూర్ శవాల మీద 3 కోట్లు ఏరుకున్నాడు. మణిపూర్ గొడవలు జరిగినాయి కదా, అది అసలు రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ, మతాల మధ్య జరిగిన ఘర్షణ అసలు ఎవరికీ తెలియదు, పూర్తి వివరాలు తెలియవు. రెండు జాతుల మధ్య వైరం అని చెప్తున్నారు, మైతేయులు కుకీల మధ్య జరిగిన గొడవలు అవి. ఇవి క్రైస్తవులకి హిందువులకి మధ్య జరిగిన గొడవలు అని చెప్పి, క్రైస్తవుల చర్చిల్ని తగలబెడుతున్నారని చెప్పి, నేను వాళ్ళని ఉద్ధరిస్తానని చెప్పి ఇక్కడ ఫండ్స్ కలెక్ట్ చేసి 3 కోట్లు పెట్టి స్థలాలు కొనుక్కున్నాడు. ఇది ఎవరు చెప్పారు? నేను చేసిన ఆరోపణ కాదు, పాస్టర్ విజయ్ కుమార్ చెప్పాడు. పాస్టర్ విజయ్ కుమార్ కూడా ఆధారాలు చూపిస్తూ మాట్లాడాడు. అతని బ్యాంక్ స్టేట్మెంట్ తీసి ట్రాన్సాక్షన్స్ ఎవరెవరికి వెళ్ళాయి, ఇతని భార్య అకౌంట్లోకి ఎంత డబ్బులు వచ్చాయి, మొత్తం ఆధారాలు చూపించాడు. 3 కోట్లు. మొట్టమొదటి నాకు తినడానికి తిండి లేదు అని చెప్పిన పాస్టర్ అజయ్ కుమార్ ఈరోజు కోట్ల రూపాయలకి యజమాని అయ్యానని చెప్తున్నాడు. ఏం చేస్తే యజమాని అయ్యాడు కోట్ల రూపాయలకి? శవాల మీద చిల్లర కదా, అంటే శవం మీద బాగా కలిసి వచ్చింది. మణిపూర్ శవాల మీదే 3 కోట్లు వస్తే ఆంధ్రాలో ప్రవీణ్ కుమార్ శవం మీద కనీసం ఓ 25 కోట్లు రావని వచ్చాడు.
ఓకే,
వీళ్ళందరూ ఆశ అదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.